చెప్తున్నాను, సిలువ రక్తం. ఆమేన్. కీలకమైనది, అద్భుతమైన మాట. మనం అత్యధికంగా ధ్యానించే పాయింట్ ఎప్పుడు కూడా అదే కనుక ఎక్కువ టైం తీసుకోకుండా ఒక్క మాట. సిలువ రక్తం ఏం చేసింది? పేతురు గారి పత్రిక ప్రకారం మనము వెండి బంగారముల వంటి క్షయమైపోయే వస్తువుల చేత కాక అమూల్యమును నిష్కలంకమైన యేసు రక్తము ద్వారా విమోచించబడ్డాం. మత్తయి సువార్త ప్రకారం, లూకా సువార్త ప్రకారం మన ప్రాణ విమోచన క్రయధనము సిలువ రక్తం అని ప్రభు చెప్పాడు. కొలస్సీ పత్రిక 1:16 ప్రకారం సిలువ రక్తము చేత ఆయన సంధి చేశాడు. అంటే ఈ రక్తం మనల్ని కొనింది, ఈ రక్తం మనల్ని విమోచించింది, ఈ రక్తం మనల్ని తిరిగి పరలోకంతో కలిపింది, తండ్రితో మళ్ళీ ఐక్యపరిచింది కదా. నాలుగో మాట కూడా చెప్పాలి నేను. హెబ్రీ పత్రిక 12:24 ప్రకారం హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలికే ప్రోక్షణ రక్తము కిందికి మీరు వచ్చారు, యేసు రక్తం కిందని రాశాడు. అంటే యేసు రక్తం కొనింది, యేసు రక్తం విమోచించింది, యేసు రక్తం పరలోకంతో సంధి చేసింది, యేసు రక్తం మన తలపై ఉండి మన పక్షంగా ప్రార్థన చేస్తుందట. ఒలికించబడ్డ హేబేలు రక్తమే నేల లోపలి పొరల్లో నుంచి దేవునికి మొర్రపెట్టింది కదా. ఆ హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలికే, ప్రార్థన చేసే, మొర్రపెట్టే యేసు రక్తం కిందికి మీరు వచ్చారు. అంటే మీ నెత్తి మీద ఉన్న యేసు రక్తం మీ పక్షంగా విజ్ఞాపన చేస్తుంది, న్యాయం జరిగే వరకు, కార్యం జరిగే వరకు. ఒక సేవకుడిగా నేను ప్రార్థన చేస్తేనే దీవెనని మీరు భావిస్తే యేసు రక్తం నీ పక్షంగా ప్రార్థన చేయటం ఎంత ఆశీర్వాదకరం. సిలువ రక్తం ఇంత సింపుల్గా ఎందుకు తేల్చేశాను, ముగించాను అంటే మనం అత్యధికంగా ధ్యానించేది యేసు రక్తం గురించే కదా. అందుకని అత్యధికంగా నిర్లక్ష్యం చేయబడుతున్న ప్రేమకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దీన్ని నేను స్వల్పంగా ముగించడానికి ఇష్టపడ్డాను. సరే.